ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా నా ఆశ్రయము, నా కేడెము, నా హృదయము ఆయన యందు నమ్మికయుంచెను గనక నాకు సహాయము కలిగెను. ఇరవై ఎనిమిదవ సంకీర్తన ఏడో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, దావీదు ఈ విధముగా తన జీవితములో దేవుడు తనకు ఆశ్రయమును కేడెముగా నున్నాడని అనుభవముతో పరిశుద్ధ లేఖన భాగములో వ్రాసినట్లుగా మనము చదవగలము. కేడెము అనగా ఏమిటి అని ఆలోచన చేస్తే, ఈ లోకములో సైనికులు యుద్ధమునకు వెళ్ళుచున్నప్పుడు వారి కాపుదల కొరకు కాంస్యముతో చేయబడిన కేడెమును వారు తమ ఛాతి మీద ధరించేవారు. అదేవిధముగా దేవుడు మనకు కేడెమునై ఉన్నాడు. ఆయన మనలను చూసి, నా ప్రియ కుమార్తె, నా ప్రియ కుమారుడా, నీ భారములన్నిటినీ భరించుటకు, ఎటువంటి హాని కలగకుండా ఉండుటకు నేను నీకు కేడెమునై ఉన్నాను అని సెలవిచ్చున్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవా నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. మన ప్రాణము యెహోవా కొరకు కనిపెట్టుచున్నది. ఆయనే మనకు సహాయమును, మనకు కేడెమునై ఉన్నాడు. దేవా, మా కేడెమ దృష్టించుము. దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు అన్న వచనముల ప్రకారము అవును ప్రియులారా, దేవుడు మనకు కేడెమునై ఉన్నాడు అని లేఖన భాగము స్పష్టముగా మనకు తెలియజేయుచున్నది. కాబట్టి మనము దేవునిని కేడెముగా ధరించుకొని ఉన్నప్పుడు దేవుడే నా కేడెము, నా బలము అని ఆయనను గట్టిగా పట్టుకొని ప్రార్థించినప్పుడు ఏదియు మనకెంత మాత్రమును హాని చేయదు. మన బలహీనతలయందు దైవిక బలముతో నింపబడతాం. ప్రియులారా, కేడెమునయున్న మన దేవుని మన జీవితంలో ఏ విధముగా పొందగలము? ఆయన మన జీవితమును ఏ విధముగా కడతాడు? మన బాధలన్నిటినీ తీర్చి ఏ విధముగా మనల్ని సంతోషపరుస్తాడో ఆలోచన చేసుకోవలసిందిగా ప్రార్థన పూర్వకముగా మనవి చేయుచున్నాను. నీ రక్షణ కేడెమును నీవు నాకు అందించుచున్నావు. నీ కుడి చేయి నన్ను ఆదుకొనెను. నీ సాత్వికము నన్ను గొప్ప చేసెను. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించున్నాను. యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము అని కీర్తనకారుడైన దావీదు తన బలము, శైలము, కోట, రక్షకుడు, రక్షణ దుర్గము, కేడెము, రక్షణ శృంగము, ఉన్నత దుర్గమని ఎంతో ఆనందముగా లేఖన భాగములో వివరించున్నాడు. ప్రియులారా, ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ కుటుంబములో మీ తల్లి, తండ్రి మీకెంతో ప్రియమైన వారై ఉండవచ్చు. వారిని గూర్చి ఎవరైనా మిమ్మల్ని అడిగినట్లయితే, అవును అమ్మ, నాన్న నాకెంతో ఇష్టము, నేను ఆమెను ఆయనను చాలా ప్రేమించున్నాను అని చెప్పి వారిని గూర్చి వర్ణించుచుండవచ్చును. అదేవిధముగా కుటుంబంలోని మన భార్య, భర్త మరియు పిల్లలను గూర్చి వర్ణించుచుండవచ్చును. దేవుడు మన జీవితంలో రక్షణను కేడముగా అనుగ్రహించున్నాడు. ఈ రక్షణ కేడము లేనట్లయితే మనము నిజమైన క్రైస్తవులుగా ఈ లోకములో జీవించలేము. దేవుడు మనకు రక్షకుడిగాను రక్షణ కేడముగాను ఉన్నప్పుడు మాత్రమే మనం ఆయనతో ఏకమగుచున్నాము. ఆయన మన జీవితమునకు పూర్తి బాధ్యత వహించున్నాడు. ప్రియులారా, తమ జీవితములో ఈ రక్షణ కేడమును నిజముగా ధరించిన వారే క్రీస్తు సంబంధులు. కనుకనే దేవుని వాక్యము ఏమని సెలవిచ్చినదంటే, క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు అని లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము మనము మన శరీరమును ఆశలతోనూ ఇచ్చలన్నిటితోనూ సిలువ వేసినప్పుడు మనము మారు మనసు పొంది దేవుని కుమారుని రక్షకునిగా అంగీకరించినాము. రక్షణ కేడమైన ఆయనను ధరించున్నాము. మనము దేవుని కుమారుని కేడముగా ధరించుటకే తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసు క్రీస్తును సిలువలో త్యాగబలిగా అర్పించాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. కాగా ఆయన తన ద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవమును పొందునట్లు ఆయనను అనుగ్రహించెను అని దేవుని వాక్యము సెలవిచ్చినది. ప్రియులారా, గీత అనే ఒక సహోదరి తన భర్త ముప్పది సంవత్సరాలుగా త్రాగుటకు బానిసయ్యాడు. ఈ సహోదరి ఆయనను ఈ అలవాటును విడిచిపెట్టమని అనేక సార్లు చెప్పింది. అయినను ఎటువంటి ప్రయోజనం కనబడలేదు. వారి కుటుంబంలో సరిపోయినంత ఆదాయము లేక కుటుంబమును నడుపుటకు చాలా కష్టపడేది. అటువంటి పరిస్థితిలో ఆమెతో కలిసి పనిచేయుచున్న మరొక సహోదరి సమీపంలోని ప్రార్థన మందిరమును గురించి ఆ సహోదరికి చెప్పినది. ఆ సహోదరికి ఈ ప్రార్థన మందిరము గురించి కానీ ప్రార్థించుట గురించి ఏమీ తెలియదు. అయినను ఆ సహోదరి ఆ ప్రార్థనా మందిరానికి వెళ్ళి కొంతకాలము అక్కడ గడుపుట ప్రారంభించింది. ఆ తర్వాత ప్రార్థన చేయుట నేర్చుకునినది. ఆ సమయంలో ఆ సహోదరి భర్తకు భయంకరమైన రోగము ఉన్నట్లుగా గుర్తించబడినది. ఆ తరువాత అతను చనిపోతాడనే భయము చేత మద్యము త్రాగడము మానివేశాడు. ఆ తరువాత కుటుంబములో ఆశీర్వాదములు పెరిగినవి. తన భర్త స్వస్థపరచబడ్డాడు. ఆమె కుమారుడు ఉన్నత చదువు పూర్తి చేసుకుని ఉద్యోగాన్ని సంపాదించుకున్నాడు. వివాహము చేసుకుని ఒక బిడ్డతో ఆశీర్వదించబడ్డాడు. ఆమె దేవుని వెతికినది గనక ఆయనే ఆమె కుటుంబమునకు కేడెముగా ఉండి ఆ కుటుంబమును ఆనందముతో నింపాడు. ప్రియులారా, మన పాపములను దురాశలను విడిచిపెట్టి, ప్రభువా నేను పాపిని, నాపై కనికరించుము అని ఆయన పాదముల యొద్ద మనలను మనము సమర్పించుకున్నట్లయితే మనము రక్షణ కేడమును పొందుతాము. మరియు మనం ఆయనకు స్వంత జనముగా మారుతాం. మనము దేవుని ఆజ్ఞలను అంగీకరిస్తాం. మనం ఆశీర్వాదములను పొందుతాం. మనము సంతోషముగా ఉంటాము. కానీ కొన్ని సమయములలో మన మనసు మళ్ళీ ఆ పాత పాపపు మార్గము వైపుకే వెళ్ళిపోతుంది కనుక మనము దేవుని నుండి విడిపోతాము. దావీదు మహారాజు ఉదయము, మధ్యాహ్నము మరియు సాయంత్రము సమయాలలో దేవుణ్ణి వెతికేవాడు. ఒకరోజు సాయంత్రము నిద్రలేచి ఆ సమయములో అలవాటు ప్రకారముగా ప్రార్థన చేసుకొనక రాజనగరి మేడగది మీద నడుచున్నాడు. ఆయన మిద్దె మీద నడుచున్నప్పుడు అతని కన్నులు చూడకూడని స్థలమును చూసినవి. మరి అతనిలో మోహము మరి కోరిక కదిలించబడినవి. అది ఒక క్షణములోనే అతను తన రక్షణ కవచమును తొలగించుకొనున్నట్లు చేసినది మరియు భయంకరమైన పాపము చేయుటకు ప్రేరేపించినది. అతను బత్షెబ యొక్క భర్తను చంపి ఆమెను తన భార్యగా చేసుకున్నాడు. ప్రవక్త ద్వారా అతని పాపము నిర్ధారించబడినప్పుడు అతను నా రక్షణ ఆనందము నాకు మరలా పుట్టించుము, సమ్మతి గల మనసు నాకు కలగజేసి నన్ను దృఢపరచుము అని కన్నీటితో దేవునికి మొరపెట్టి దేవుని సన్నిధిలో ప్రార్థించాడు. అదే విధముగా మనము దేవునికి ఇష్టము లేని మార్గాలలో నడిచినప్పుడు, మరి ఆయనకి ఇష్టము లేని కార్యములు చేయించినప్పుడు దేవుడు అనుగ్రహించిన రక్షణ అను కేడెము మన పాదముల క్రింద త్రొక్కివేయబడును. రక్షణానందమును పొందుకొని సంతోషముగా జీవించిన మీరు పాపములో పడిపోయినట్టు ఉన్నట్లయితే దావీదు వలె మళ్ళీ దేవుని తట్టు తిరగండి. కావున మునుపటి ప్రవర్తన విషయములోనైతే మోసకరమైన దురాశ వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను అని లేఖన భాగములో సెలవిచ్చిన ప్రకారము ప్రియ సహోదరి సహోదరులారా, మీరు ఆయన తట్టు చూసినప్పుడు మునుపటి ప్రవర్తనలోని మోసకరమైన దురాశలన్నిటినీ తీసివేసి దేవుడు నూతన జీవితమును అనుగ్రహిస్తాడు. మరి ఆయన మిమ్మను నూతన ఆత్మ కలిగిన వారిగా మారుస్తాడు. మీ జీవితంలో పరిశుద్ధత, యథార్థతతో నిండిన నూతన వ్యక్తిగా సృష్టించి పాతవన్నీ గతించిపోవునట్లు చేస్తాడు. ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను. యెహోవా యెహోవాయే నాకు బలము, ఆయనే నా కీర్తనాకాస్పదము, ఆయన నాకు రక్షణాధారమాయెను. కావున మీరు ఆనందపడి రక్షణాధారములైన బావులలో నుండి నీళ్లు చేదుకొందురు, ఆ దినము మీరిలాగందురు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, పాపపు బంధకముల నుండి విడుదల పొందినప్పుడు, రక్షణ వచ్చినప్పుడు, పరిశుద్ధ జీవితమును జీవించినప్పుడు, దేవుడు మిమ్మును ఆయన ప్రక్కకు త్రిప్పుకొనినప్పుడు మీరు రూపాంతరము పొందుతారు. దేవుని అంగీకరించి మంచి జీవితమును జీవించి తర్వాత మళ్ళీ మీరు కూడా పాపపు జీవితంలోనికి వెళ్ళినట్లయితే మిమ్మల్ని చూసి, నా ప్రియ కుమారుడా, నా ప్రియ కుమార్తె, నేను నీ కొరకు నా ప్రాణమును ఇచ్చాను, ఈనాడే మారు మనసు పొంది నా యొద్దకు రా, నేను నీకు రక్షణ కేడముగా ఉండాలని ఆశించున్నాను అని దేవుడు ప్రేమతో ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మును పిలుచున్నాడు. యెహోవా కొరకు ఎదురుచూచువారు ధన్యులు, నూతన బలము పొందుదురు. వారు పక్షి రాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక విడిచిపోవుదురు. ఈ అద్భుతమైన వాగ్దానము ప్రకారము దేవుడు మీ జీవితంలోని కొరతలన్నిటినీ తీసివేసి అన్ని విషయాలలో పరిపూర్ణుడుగాను రక్షణ కీడముగా ఉండి మిమ్మను రక్షించి ఆశీర్వదిస్తాడు. విశ్వాసమను డాలు పట్టుకొనుడి, దానితో మీరు దుష్టిని అగ్నిబాణములన్నిటినీ ఆర్పుటకు శక్తిమంతులవుదురు. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచూ తిరుగుచున్నాడు అన్న వచనముల ప్రకారము అతను తన అగ్ని బాణములను మళ్ళీ మళ్ళీ మన మీదికి పంపిస్తాడు. అయినను అతనిని జయించుటకు దేవుడు మనకు విశ్వాసమను డాలును అనుగ్రహించున్నాడు. ఇది మనలను కాపాడుతుంది. మనము దుష్టుని నుండి విడుదల పొందుట మాత్రమే గాక కుటుంబ జీవితంలోని వివిధ బాధల నుండి కూడా విడుదలను పొందుకుంటాం. ప్రియ సహోదరి సహోదరుడా, దావీదును చూడండి. అతను దేవుని గట్టిగా పట్టుకొని ఉన్నప్పటికీ అతను తన జీవితంలో అనేక బాధలను ఎదుర్కొన్నాడు. కారణము లేకుండా సౌలు రాజు అసూయ కోపము వలన అతనిని సంహరించి అతని జీవితమును అంతము చేయాలని ప్రయత్నించాడు. అతని సొంత కుమారుడైన అబ్షాలోము రాజ్యమును స్వాధీనము చేసుకునుటకు తండ్రిని తరిమి కొట్టుటకు చూశాడు. దేవుని వెదికినవాడును దేవుని కేడముగా కలిగి ఉన్న దావీదుకు విరోధముగా కార్యములు జరిగినవి. అప్పుడు దావీదు ఏమి చేశాడో తెలుసా? నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను, నాకు కలిగిన భయములన్నిటి నుండి ఆయన నన్ను తప్పించెను. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతన్ని రక్షించెను అని దావీదు ధైర్యముగా చెప్పాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా అయ్యో నాకు ఈ సమస్య ఉన్నది, ఇంత బాధ ఉన్నది అని చింతించక దేవుని పాద సన్నిధిలో సమస్తమును సమర్పించండి. దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి అన్న వచనము ప్రకారము మనము ప్రార్థన పూర్వకముగా ప్రతి విషయములో స్థిరమైన మనసుతో దేవునికి విజ్ఞాపన చేసి ఆయనను గట్టిగా హత్తుకున్నట్లయితే మన పరిస్థితులన్నీ మరియు మిమ్మల్ని బాధ పెట్టే సమస్యలన్నీ మాయమవుతాయి. మీ బాధ ఎంత పెద్దదైనను మీ జీవితంలో నిరుత్సాహమునకు చోటివ్వకండి. మీ హృదయమును దేవునికి తెరిచి మీ సమస్యలను మరియు బాధలను ఆయనకు చెప్పుకోండి. ఆయన మీకు స్నేహితుడై ఉన్నాడు. నిశ్చయముగా ఆయన మిమ్మను అన్ని బాధల నుండి విడిపించి మిమ్మను రక్షిస్తాడు. దావీదుకు సహాయము చేసిన దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు సహాయము చేయడా? ఈరోజే ప్రభువా, నీవే నా కేడము, నా రక్షకుడు అని ధైర్యముగా చెప్పి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు అర్పించండి. అపవాది మీ నుండి పారిపోతాడు. మీ బాధలు మరియు కన్నీరంతా మారిపోతాయి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, యెహోవా నీవే నాకు కేడముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు అన్న వచనము ప్రకారము మనము మహిమగల కేడమును ధరించినప్పుడు ఆయన మన తలను ఎత్తుతాడు. జీవితంలో ఉన్నతముగా ఎదుగుతాము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, తమ దేవుణ్ణి ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేసెదరు అని బైబిల్ సెలవిచ్చినది. నన్ను ఆదరించుటకు ఎవరున్నారు అని అనేకులు ఈ లోకములో ఏడుచున్నారు. ముందుగా ప్రభువైన యేసు క్రీస్తును మీ జీవితమునకు కేడముగా అంగీకరించి ఆ తరువాత ఆయన మహిమను, పరిశుద్ధాత్మ అభిషేకమును పొందుకొని ఇతరులను ఆదరించగల దైవికమైన కృపతో నింపబడండి. ప్రభు మీకు మరి మీ ద్వారా ఇతరులకు కేడముగా నుండి అద్భుతకరమైన మరి సంతోషకరమైన దైవిక జీవితమును అనుగ్రహిస్తాడు. కాబట్టి విశ్వాసము కలిగిన జీవితము జీవించలాగన అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, మరొక నూతన దినములో మీ పరిశుద్ధ వాగ్దాన వచనము ద్వారా మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞతా వందనాలను చెల్లించుకొనుచున్నాం. యెహోవా, నీవే నాకు కేడముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. మన ప్రాణము యెహోవా కొరకు కనిపెట్టుచున్నది, ఆయనే మనకు సహాయకుడు, మనకు కేడమునై ఉన్నాడు అని నీ వాగ్దాన వచనము సెలవిచ్చిన ప్రకారము దేవా, నీవు మాకు సహాయము చేస్తావని వాగ్దానము చేసినందుకే నీకే కృతజ్ఞతలు. ప్రభువా, దావీదు వలె నీపై మా నమ్మకాన్ని ఉంచడానికి, మరి నీవు మా పట్ల జరిగించబోయే అద్భుతము కొరకు ఓపికగా వేచి ఉండటానికి మాకు సహాయము చేయము. దేవా, మా జీవితములో సమస్తమును నూతనముగా చేయు దేవుడవు నీవే. ప్రభువా, మా జీవితము నుండి ప్రతి అవమానము, పాపము, శాపము మరియు ఒత్తిడిని తొలగించుము. దేవా, మా గత బాధలు ఏవి కూడా మా మనసులో లేదా జీవితంలో నిలిచిపోకుండా ఉండునట్లుగా నీ శక్తితో సమస్తమును నూతనముగా చేసి మా జీవితమంతా నీ మంచితనాన్ని రుచి చూచినట్లు చేయము. ప్రభువా, నీ పరిశుద్ధాత్మ శక్తి చేత మేము నిన్ను నమ్మకముగా సేవ చేయడానికి మరి ఇతరులకు ఆశీర్వాదకరముగా ఉండటానికి మాకు సహాయము చేయమని వేడుకొనుచున్నాను. దేవా, ఈ సమయంలో ఇప్పటి వరకు ఆసక్తి కలిగి ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను మీ గాయపడ్డ హస్తాల్లో పెడుతున్నాను. అయ్యా, ప్రతి దినము వారి వాక్యము విని ప్రార్థనలు ఏకీభవించి వారి ప్రార్థన విజ్ఞాపనలను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈ నూతన దినములో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. దేవా, నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకొని ఆశీర్వదించి వారి ప్రార్థన మనవులన్నిటికీ ఈ నూతన దినములో మీరు జవాబు దయచేసినందుకే మీకు కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాను. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతి బిడ్డను ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాను. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలందరినీ మీరు దర్శించి మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి బిడ్డలందరికీ మంచి ఆరోగ్యమును, శీఘ్రమైన స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవశాంతి సమాధానం లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం.
విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాను. దేవా, ఈ దినాన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోనండి. బిడ్డలతో మీరు మాట్లాడి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరి కొరకు ప్రత్యేకంగా మరొకమారు మీ పాద సన్నిధిలో మొరపెడుతున్నాను. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి. ఏ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ కన్నీరు విడుస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.